Welcome back. Technology life style ను ఈజీ చేస్తుంది, ఇంతవరకే మనకు తెలుసు. కానీ అదే టెక్నాలజీ మన లైఫ్ ను సర్వనాశనం చేస్తుంది. అవును, ఇది నిజం, నిప్పులాంటి నిజం. టెక్నాలజీ తీసుకువచ్చిన ఓ కొత్త సాఫ్ట్వేర్ ఇప్పుడు సెల్ ఫోన్ యూజర్స్ లైఫ్ తో గేమ్ ఆడుతుంది.
మీరు స్నేహితులతో సీక్రెట్ గా మాట్లాడుతున్నారా? ఎస్ఎంఎస్లు పంపిస్తున్నారా? మీ సెల్ ఫోన్ జేబులో ఉండగానే మీ మాటలను ఎవరో వింటున్నారు. ఎవరు వింటున్నారు? ఎందుకు వింటున్నారు? ఇదంతా సాధ్యమేనా అని తెలుసుకోవాలనుకుంటే ఈ స్టోరీలోకి మీరు లుక్ వేయాల్సిందే.
మీ మాటలు ఎవరైనా వింటున్నారా? మీకు తెలియకుండానే మీ ప్రైవసీ పబ్లిక్ అవుతోందా? మీ సెల్కు వచ్చే ఎస్ఎంఎస్లు ఇతరులు ఎంచక్కా చదివేస్తున్నారా? అయితే నో డౌట్ మీ సెల్ ఫోన్లో ఆ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ అయినట్లే. అవును, మీరు విన్నది కరెక్టే. Flexi spy software. ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ సెల్ ఫోన్ యూజర్స్ను కలవరపరుస్తోంది. సెల్ ఫోన్ ట్యాప్ చేస్తూ సెల్ యూజర్స్ గుట్టు రట్టు చేస్తోంది. జీవితాలతో ఆడుకుంటోంది. ఇరవై వేల రూపాయలు పెడితే ఫ్లెక్సీ స్పై సాఫ్ట్వేర్ దొరుకుతుంది. దాన్ని ఎవరు మాటలు వినాలనుకుంటున్నామో వారి సెల్ ఫోన్లో వారికి తెలియకుండా ఇన్స్టాల్ చేయాలి. ఇక అంతే, ఆ సెల్ ఫోన్లో అది అదృశ్య శక్తిగా మారుతుంది. దానంతట అదే తన పని తాను చేసుకుపోతుంది. దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్ను మన సెల్ ఫోన్లో కూడా ఇన్స్టాల్ చేసుకుంటే ఇక రెండు సెల్ ఫోన్ల మధ్య నెట్వర్క్ సెట్ అవుతుంది. ఇక అంతే, అవతల వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో క్లియర్గా వినిపిస్తుంది. ఆ సెల్కు వచ్చే ఎస్ఎంఎస్లు మన సెల్ ఫోన్లోనూ ప్రత్యక్షమవుతాయి. వారి రహస్యాలన్నీ మన గుప్పెట్లోకి వస్తాయి. వారి ప్రైవసీ మనకు పబ్లిక్ అవుతుంది.
Every time Cindy makes or receives a call,
Eyewitness News, this is Cindy.
my cell phone lets me know. It's a text message telling me she's on the phone.
మన సెల్లోనే కాదు, కంప్యూటర్ ద్వారా కూడా అవతల వ్యక్తి గుట్టు మన చేతిలో పెట్టుకోవచ్చు. అంతేకాదు, అవతల వారికి తెలియకుండా అతని సెల్ ఆధారంగా ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవచ్చు. ఇనాక్టివ్గా ఉన్న ఆ వ్యక్తి ఫోన్ను యాక్టివ్గా మార్చవచ్చు. ఆ సెల్ ఫోన్ జోబులో ఉన్నా, పక్కనే ఉన్నా ఆ వ్యక్తి మాట్లాడే మాటలు క్లియర్గా వినవచ్చు. సీక్రెట్గా జరిగే కాన్ఫరెన్స్లు కూడా మనం ఎంచక్కా వినేయచ్చు.
ఇది న్యూ టెక్నాలజీ తెచ్చిన ప్రైవసీ కిల్లర్ సాఫ్ట్వేర్. ఒక్కసారి ఈ సాఫ్ట్వేర్ మీ సెల్ ఫోన్లో ఇన్స్టాల్ అయితే ఇక మీ ప్రైవసీ గోవిందా. ఇప్పుడిప్పుడే ఈ సాఫ్ట్వేర్ hyderabad లో దర్శనమిస్తోంది. సెల్ ఫోన్ స్పైలు ఈ సాఫ్ట్వేర్తో సెల్ యూజర్స్ లైఫ్తో గేమ్స్ ఆడుకుంటున్నారు.
Yeah, as long as you can do all those kind of things, you can use that.
So be careful my dear cell phone user.
అవును, ఇవన్నీ వాస్తవాలు, పచ్చి నిజాలు. మీరు సీక్రెట్ గా మాట్లాడుతున్నా, సీక్రెట్ మీటింగ్ అటెండ్ అవుతున్నా, సెల్ ఫోన్ లో బ్యాటరీ తీయడం ఒక్కటే దీనికి పరిష్కార మార్గం. ఇప్పటికైనా సరే ఈ సెల్ ఫోన్ స్పై సాఫ్ట్వేర్ల పట్ల మీరు అప్రమత్తగా ఉండాలి. లేదంటే మీ సీక్రెట్ లైఫ్ కాస్త పబ్లిక్ అవుతుంది. So be careful. Camera గిరితో Innareddy, zee twenty నాలుగు గంటలు, hyderabad.